చెప్పండి. హలో మేడం చెప్పండి. చెప్పండి చెప్పండి, వినపడుతుంది చెప్పండి. హలో, వాళ్ళు ఆహా, నిన్న ఫోన్ చేసిన రాధికనా, నువ్వేనా? చెప్పండి అమ్మా. ఏం లేదు, మన కంపెనీలోనే పనిచేయడానికి అని చెప్పినా కదా నీకు. మన కంపెనీలోనే పని చేయాలి, సరైన జీతం ఉంటుంది, అక్కడనే ఫుడ్ ఉంటుంది. లేదమ్మా, మన కంపెనీనే, వేరేది కాదు, మనదే ఫ్యాక్టరీ. ఓ చాలామంది పనిచేస్తారు, రెండు వందల మంది పనిచేస్తారు. దోశ మంది పనిచేస్తారు, మామూలుగా చిన్న ఫ్యాక్టరీ కాదు. ఏం పనా? పని ఉంటుందమ్మా, పని ఉంటుంది, పని ఉంటుంది, జీతం కూడా సరిగ్గా ఉంటుంది. ఎంత జీతం అంటున్నావా? ఇరవై ఐదు వేలు ఇస్తాం, సరిపోదా? ఇరవై ఐదు ఇరవై ఐదు వేలు సరిపోదా? సరే ముప్పై వేలు ఇస్తాలే, అందరికి అంతే ఇస్తున్నాం కదా అమ్మ నీకు. ముప్పై వేలు ఇస్తా, సరిపోదా? ఆహా, ఇంత పిల్లలు ఉన్నారా?
మనం అడుగుదామా? మనం అడుగుదామా?
అడుగుదామా?
అడుగుదాం. ఏం పని అంకుల్ మరి?
లేదు, యాభై వేలు ఇస్తా పో, యాభై వేలు ఇస్తా పోయా, పక్క పోయాను.
అడుగు అంకుల్.
యాభై వేలు ఇస్తా, యాభై వేలు యాభై వేలు ఇస్తామా, యాభై వేలు ఇస్తా.
ఎవరికండి? ఏం జరుగుతుంది అంకుల్?
సరిపోదు, యాభై వేలు కగబెట్టుకో. చాలామంది ఉన్నారు కానీ ఇక నువ్వు మొన్న మూడు రోజులే నువ్వు ఫోన్ చేసి, అందుకే ఇక నీకు ఛాన్స్ ఇస్తున్నావు. సరే.
అంకుల్ ఎవరికో మాట్లాడుతుండ్రు కదా పని అని, పని కావాలంటున్నారు కదా పని.
ఏ ఓ పనుల కోసం పనుల కోసం మాట్లాడుతున్నాము. మూడు రోజులే తగ్గుతా ఉంది, యాభై వేలు అంటే కూడా ఇంకా ఏదో కింద మీద వస్తుంది. యాభై వేలు ఇస్తున్నామా ఇవాళ?
ఏ
హలో, యాభై వేలకు ఒప్పుకుంటావా? ఇంకా తక్కువ అయితే అంటున్నావా? సరే ఆలోచించి చెప్పు నాకు, చెప్తావా? ఏమమ్మా,
ఏం వర్క్?
ఏం లేదు, ఒక్క నిమిషం ఆగమని, నువ్వు లైన్లో ఉండు, నాకు మన వాళ్ళు మిత్రులు మాట్లాడుతున్నారు, నేను ఇతను మాట్లాడిన కదా మళ్ళీ ఫోన్ చేస్తాను. అదే లైన్లో ఉండు. ఆహా, ఏం ఏం పని లేదమ్మా, మనకు కంపెనీలో చిన్నపిల్లలు ఉంటారు కదా, పిల్లలు వస్తారు కదా, మన కంపెనీలో ఆడవాళ్ళు వస్తారు, వాళ్ళు పనిచేసే వాళ్ళు, వాళ్ళ తోటి పిల్లలు వస్తారు కదా, ఆ పిల్లలను కొంచెం ఆడిపించుకోవాలి.
ఆ, ఆ.
పనులు వాళ్ళ తల్లి వాళ్ళంతా పనిచేస్తుంటారు కదా, పిల్లలను ఆడిపించుకుంటే వాళ్ళు పని చేస్తారు అట్లా. అయితే ఈ ఆడిపించడానికోసమే పని మనిషి కావాలి, ఇంకేం చేస్తున్నారు కదా అట్లా చేస్తారా?
మేము చేస్తాం మరి.
మాకు ఒక్కలే కావాలి, ఇద్దరు కాదు, మాకు ఒక్కలే కావాలి.
ఒక్కళ్ళమే చేస్తాం.
ఎవరైనా పర్లేదు, మీరు ఇద్దరు ఇట్లా ఎవరు వచ్చినా పర్లేదు, ఒక్కరు మాత్రమే అవసరం ఉంది.
జీతం అయితే చూసినా యాభై సరిపోతాయా?
ఇంకా కొంచెం ఎక్కువ ఉంచితే.
ఎక్కువ అంటే ఇప్పటికే యాభై ఇస్తామని చెప్పినాం ఆ అమ్మాయికి. ఆమె లైన్ ఉండదు, ఇప్పటికి వింటుంది.
కొద్దిగా మేము కూడా పిల్లల్ని పట్టుకొని రావాలి.
అంటే కంపెనీలో పిల్లలు ఉంటారు కదా! బాగా మంది ఉంటారు కదా!
బాగా అల్లరి
అంటే బాగా ఇంట్లో పిల్లలు
వర్కర్లు బాగుంటారు
చేస్తారు.
బాగున్నారా మీకు?
కదా! పిల్లలను పట్టుకునేసరికి అష్టకత్తది.
ఆ పిల్లలు అయితే బాగానే ఉంటారు, దాదాపు చాలామంది ఉంటుంది.
ఆ! అందుకోసం వర్కర్లు బాగుంటారు కాబట్టి ఆ!
వాళ్ళని ఆడిపించుకోవాలి, వాళ్ళ పాలు తాగిపించాలి, బిస్కెట్ తినిపించాలి, ఏడకుండా చూసుకోవాలి.
బాగా మంది ఒక ఇరవై మంది ఉంటారు పిల్లలు. మరి వేరేళ్ళకి లేకుండా వేరే వాళ్ళకి ఉంటారు కదా!
అదే అదే ఉంటారు.
అందుకోసం ఒక ఇవ్వండి.
మీ కుటుంబం పెద్ద కుటుంబం.
ఒక లక్ష ఇవ్వండి.
సరే ఇంకో పది లక్ష అంటే ఏంద్రో బాబు, లక్ష రూపాయలు
లక్ష ఇవ్వండి. అంటే పిల్లలు పొద్దున్నుంచి ఆహ్, పొద్దున్న ఎన్నింటికి రావాలా?
ఏ టైమింగ్ ఎంత?
ఎన్ని నుంచి పని?
టైమింగ్ ఎంత?
టైం అంటే మీరు అయితే సిస్టమ్ ఉందమ్మా మన కంపెనీలో. ఆరు గంటలకు డ్యూటీ ఎక్కాలి, మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు మీరు వెళ్ళిపోవాలి. పన్నెండు గంటల గంటలు
ఆహా!
పన్నెండు గంటలు కంపల్సరీ ఉండాలి.
అందుకోసం వర్కర్లు బా బాగుంటారు కాబట్టి మా వల్ల కాదు. లక్ష అంటేనే వస్తాం.
లక్ష అంటే బాగా అయితే బాబు. సరే తొంభై తొంభై వేలు ఇస్తా, తొంభై వేలు ఇస్తా బాబు.
పిల్లల్ని చూసుకోవాలి కదా! ప్రొద్దున్న ఆరు నుంచి సాయంత్రం. అబ్బా! మా తోలయ్య మా సిస్టర్ తోలయ్య.
ఎవరు వస్తారు ఇద్దరు ఇట్లా?
సిస్టర్ అత్తడు.
సరే తొంభై వేలు ఇస్తారమ్మా.
ఒక పదివేలు పెంచు.
తొంభై
అంటే ప్రొద్దున ఆరు నుంచి ఆరు వరకు అంటే బాగా మంది పిల్లల్ని చూసుకునేసరికి హ్మ్.
పొద్దున ఆరు గంటలకు ఆరు గంటలకు పని మీద ఎక్కాలి. మళ్ళీ ఎర్లీ మార్నింగ్ ఆరు గంటలకు మీరు బయటకు వెళ్ళిపోవాలి.
అంటే ఫుడ్డు
ఫుడ్ అంతా మాదే ఉంటుంది కంపెనీ ఫుడ్ మాదే, కంపెనీ నుంచే ఫుడ్ ఇస్తారు.
ఎవరు
మళ్ళీ మీరు ఏం తెచ్చుకోవాల్సిన అవసరం లేదు, కంపెనీ చూసుకుంటారు అంతా.
ఫుడ్, అకామిడేషన్, రూమ్స్ అన్ని మీరే అరేంజ్.
రూమ్స్ ఉంటాయి. తర్వాత ఫుడ్ ఫుడ్ మాత్రం కంపల్సరీ. ఎట్లా ఉంటుంది అంటే మార్నింగ్ మీరు సాయంకాలం వస్తారు కదా ఆరు గంటలకు, మీరు ఏం తింటారో తిన వస్తారు కాబట్టి మీకు రాగానే ఆరు ఆరున్నరకు మంచి దాల్ మేడం పప్పు వేస్తారు, మళ్ళా కోడిగుడ్లు కొట్టి పోస్తారు, కొంచెం ఫ్రెష్ కొంచెం టేస్ట్గా ఉంటాయి.
అవును.
తర్వాత పూరి ఇస్తారు, లేదంటే ఇంకా కీమా ఇట్లాంటివి సన్నం కొట్టి ఇట్లా పూరి.
నాన్ వెజ్ తినాం సార్.
నాన్ వెజ్ తినరా?
మేము భక్తులం మేము.
భక్తి చేస్తారా?
ఆ! భక్ తపస్సు చేస్తాం మేము.
తపస్సు చేస్తాం బాగా.
తపస్సు చేస్తారా?
తపస్సు చేస్తాం. మాకు ఈ
నాన్ వెజ్
అమ్మో
పప్పుల ఎగ్గులు కొట్టుడంటే మా వల్ల కాదు.
అసలు తినం.
అబ్బా ఇట్లాంటి. రాధిక ఒక్కసారి లైన్. రాధిక రాధికాలా కట్ అయింది, ఒక్క నిమిషం. హలో చెప్పు బాబు, లైన్లో ఉన్నావు కదా, నేను ఈ వేరేతో మాట్లాడుతున్నా, కొంచెం మాట్లాడిన తర్వాత మళ్ళీ ఫోన్ చేస్తా బాబు. ఒక్కసారి నేను కొద్దిగా ఆగి ఫోన్ చేస్తాను, మళ్ళీ నీకు మళ్ళీ ఫోన్ చేస్తా. మన మనతో మాట్లాడుతున్నా, ఇది మాట్లాడాక ఫోన్ చేస్తా. ఇంకే ఓకేనా? చూస్తా నేను తప్పకుండా, నేను పని మీద తీసుకుంటాలే. ఏం బాధపడకు, నేను తీసుకుంటా. సరే బాబు, మీరు తపస్సు చేస్తా అంటారు కదా, ఏంటి ఏం ఏం భక్తి చేస్తారు?
రాస.
రావాల్సిన భక్తి చేస్తారా? పర్వాలేదండి, ఏదైనా పర్వాలేదు, ఏదైనా భక్తే కదా. అంటే మీరు ఏమన్నా ఇప్పుడు తపస్సు చేస్తారంటే సాయంకాలం మీరు వస్తారు, మీకు టిఫిన్ ఇస్తారు, పప్పు ఆమ్లెట్ వేస్తారు, తర్వాత కీమా ఇది చేస్తారు, పూరి ఇస్తారు.
అబ్బా! మేము తినమండి. మేము అసలకి మేము నాన్ వెజ్ తినం.
నాన్ వెజ్ తినం అసలు.
అస్సలు కదా
నాన్ వెజే తినం.
అసలు నాన్ వెజ్జే తినం.
చేపలు చికెన్
అవేం తినం. మేము
ఏ నాన్ వెజ్
ఏముంటారా?
చిన్నగున్నప్పటి నుంచి తినం.
వామ్మో మరి
చిన్నప్పటి నుంచి తినలేము కాబట్టి మేము ఓన్లీ వెజిటేబుల్ పెట్టిపోయమను.
ఓన్లీ వెజిటేబుల్స్ పెట్టారా మాకోసం?
అక్కడ మా కంపెనీలో అసలు ఈ పప్పు కూరగాయలు తినేటోళ్ళే ఉండరా? అంత చికెన్ మటన్ నాటుకోళ్ళు ఇవన్నీ తింటూ ఉంటారు పనిచేసే వాళ్ళు.
మేము తినమండి. మా అమ్మ నాన్న వాళ్ళు తినలేరు, మేము తినం.
చెయ్యం చెయ్యం.
మేము ఆ పని చేయమండి. నువ్వు లక్ష ఇస్తానని చెయ్యం మేము.
మరి ఇట్లా కష్టమైంది. మరి నాన్ వెజ్ తినడం అంటే ఇక ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అక్కడ పప్పు తినేటోళ్ళు ఉండరు.
మా మందం
మా అమ్మందం
మా మందం
వాళ్ళు అసలు వంట చేయరు, వాళ్ళు వాళ్ళు వంట చేయరు.
ఒక్కలే కదా.
వెజ్ అరేంజ్ చేయరా? మా మందం
అట్లా చేయరు, కావాలని పర్సనల్గా చేయరు. అంత ఒక్కకే వంట చేస్తారు కంపెనీ మొత్తం అందరికీ. విన్నారా? సరే, ఇంకేమైనా జీతం కావాలంటే చెప్పు. లక్ష ఎక్కువ కావాలా? లక్ష కాదు
లక్ష కావాలి కానీ నాన్ వెజ్ మాత్రం తినం గట్లా.
కానీ ఫుడ్ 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 అయితే నా అనద్దు.
ఇగో బాబు, నేను నేను చెప్తున్నా ఉన్నమాట చెప్తున్నా, కంపెనీలో మాకు ఒక్కళ్ళే తక్కువ ఉన్నారు. ఇప్పుడు వందల మంది ఉంటారు అలా, నువ్వు చూస్తావు కదా, ఒక్కళ్ళే తక్కువ ఉన్నారు. నీకు కావాలంటే ఇంకొక పదివేలు ఎక్కిస్తా, లక్ష పదివేలు ఇస్తా. ఇప్పుడు రెండు లక్షల రూపాయలు అడ్వాన్స్ ఇస్తా, ఓకేనా? ఇగో రెండు లక్షలు అడ్వాన్స్ ఉన్నాయి.
పని బాగానే ఉంది కానీ
చాలా చాలా లక్ష పదివేలు ఇస్తాం.
అంకుల్ పని బాగుంది కానీ అన్ని బాగానే ఉన్నాయి కానీ మేము నాన్ వెజ్ తినం.
భక్తి అంటే కష్టమైంది బాబు. ఇప్పుడు నువ్వు భక్తి చేసుకుంటే నాకు ఇబ్బంది అవుతుంది కదా మాకు, పిల్లల్ని
మేము నాన్ వెజ్ తినం అందుకోసం అంటున్నాం. అబ్బా మాకు మాకు
ఏం మేము భక్తి నైట్
చూసుకోవాలి కదా.
మాకు ఇప్పుడు దేవుళ్ళని మాకు ఇట్లా శివుడిని వాళ్ళందరినీ మేము చిన్నగా ఉన్నప్పుడు తినలేము కాబట్టి
చేసుకుంటాం.
చూడు బాబు, నేను ఇప్పుడు నేను ఖచ్చితంగా ఇప్పుడు మీకు అడ్వాన్స్ లక్ష ఇవ్వమంటారా, రెండు ఇవ్వమంటారా, మూడు ఇవ్వమంటారా చెప్పుండి.
మంచి మేము
అడ్వాన్స్ ఇస్తా, నేనైతే లక్ష పది.
అడ్వాన్స్ ఇచ్చుడు కరెక్టే అంకుల్, అడ్వాన్స్ ఇచ్చుడు కరెక్టే కానీ మాకు ఫుడ్ అయితే మొత్తం వెజ్జే.
కాదు అడ్వాన్స్
చూడండి, మీరు ఆలోచించుకోండి. కాదంటే లక్ష పది ఇస్తా. ఇప్పుడు రెండు లక్షలు ఇవ్వమంటారా, నాలుగు లక్షలు ఇవ్వమంటారా చెప్పండి.
రెండు ఇవ్వండి, రెండు ఇవ్వండి.
రెండు లక్షలా జీతమా?
రెండు ఇస్తారు కానీ నాన్ వెజ్ ఇట్లా
సరే, నువ్వు అన్నట్టు నేను లక్ష యాభై ఇస్తా బాబు, లక్ష యాభై ఇస్తా. నువ్వు అంటున్నారు కాబట్టి మీరు ఏదో బాధపడుతున్నారు. లక్ష యాభై ఇస్తా. ఇప్పుడు నేను లక్ష రూపాయలు డిపా అడ్వాన్స్ ఇవ్వాలా? లక్ష రూపాయలు ఇస్తా అడ్వాన్స్.
నాన్ వెజ్ కోసం అని
నాన్ వెజ్ మాత్రం అక్కడ నడదు బాబు, కంపెనీలో అలవాటు లేదు అది. పప్పు తినుడు బీరకాయలు తినుడు అలవాటు లేదు.
మొత్తం వెజ్.
చికెన్ నువ్వు నాటుకోళ్ళు మిల్స్ చేయడానికి నాటుకోడి వస్తారు, మంచి నాటుకోళ్ళు కోసి మిర్చి ఇస్తారు. పొద్దున మాత్రం సాయంకాలం మీరు రాగానే ఒక అరగంట లోపల మీరు టిఫిన్ ఇస్తారు. పప్పులో కోడిగుడ్లు వేస్తారు, కీమా కొట్టి పూరి చేసి ఇస్తారు, చపాతీ ఇస్తారు, దోశ ఇస్తారు.
సరే చూద్దాం. మాకైతే అడ్వాన్స్ ఇవ్వండి, మాకైతే అడ్వాన్స్ ఇవ్వండి.
మీరు పక్కనేనా మరి?
వస్తారు.
లక్ష పదివేలు ఇస్తాం, అడ్వాన్స్ లక్ష ఇస్తా, ఓకేనా?
సరే రండి, ఇవ్వండి ఇవ్వండి. ఓకే పక్కన
పక్కనే కదా. కానీ అక్కడ భక్తి గిక్తి అని అన్నారు అనుకో, మళ్ళీ ఇబ్బంది అయింది.
ఏం సరే చూద్దాం.
ఎందుకంటే వాళ్ళు ఒప్పుకోరు, కంపెనీ అలవాటు చేయదు. సార్ మరి మీరు ఇటువంటి వాళ్ళు ఎందుకు తెచ్చిండ్రు మళ్ళీ మా మనలు. పక్కనేనా ఒప్పుకుంటారా?
పక్కనే ఒప్పుకున్నాం, పక్కనే
పక్కనేనా? షూర్.
పక్కా షూర్.
షూర్.
మళ్ళీ మాట కింద వేయద్దు.
ఏ చెయ్యం చెయ్యం.
చెయ్యం.
లక్ష రూపాయలు అడ్వాన్స్ ఇస్తా, తర్వాత మీకు లక్ష పదివేల జీతం, ఓకేనా?
సరే
అంతే
Thank you sir.
thank ఇవ్వండి.
కదా? భక్తి అనేది మళ్ళీ అక్కడ ఏం చెప్పొద్దు మీరు, మా
ఏ చెప్పం చెప్పం చెప్పం
ఏం చెప్
పేరు ఖరాబ్ అయింది మళ్ళీ.
ఏ చెప్పం చెప్ప చెయ్యం
చెయ్యం,
భక్తి
చెయ్యం
భక్తి చెయ్యం, ఇక
ఇడిచిపెట్టినట్టేనా?
చెయ్యం.
భక్తి ఇడిచిపెడతారా?
ఇడిచిపెడతాం.
ఇడిచి పెడతాంటేనే ఒప్పుకుంటా, లేకపోతే ఒప్పుకోను. భక్తి మళ్ళీ అటు ఇటు బాణం పెట్టకండి, ఎందుకంటే కంపెనీ మాకు ఒప్పుకోదు అట్లా.
ఇక భక్తి అంటే ఇక శివుడు రాముడు అవన్నీ కదా అంతే.
మీరు ఏమైనా చేసుకోవాలి అక్కడ, తపస్సు బీపస్సు అని ఏమి ఉండద్దు. భక్తి ఇడిచిపెట్టినామంటేనే అక్కడ పట్టుకుంటాం, లేకపోతే ఒప్పుకోరు మన వాళ్ళు.
సరే సరే ఇవ్వండి.
ఇడిచిపెడతారా? పైసా మీకు అడ్వాన్స్ లక్ష, లక్ష పది వేల జీతం, ఓకేనా?
ఓకే
భక్తి అనేది కంప్లీట్ క్లోజ్ ఇవాళ నుంచి.
చేద్దాం చెల్లి.
ఏం కాదు, ఏం చేస్తాం, చేద్దాం.
భక్తి ఇచ్చిపెట్టుడే.
అడ్వాన్స్ ఇస్తుండు కానీ లక్ష రూపాయలు నెలకు లక్ష పదివేలు జీతం అంటున్నాడు.
అవును.
లక్ష పదివేలే జీతం ఇస్తాం
చూద్దాం అంటుండు, చేద్దాం.
ఇక భక్తి చేస్తే ఏమొచ్చేటట్టు
పక్క.
ఏం వచ్చేటట్టున్నది పైసా కోసం అని చేద్దాం.
లేవు. ఇట్లనే చేద్దామా?
ఉమ్, చేద్దాం.
ఓకేనా?
పైసలు ఇప్పుడు ఈ జనరేషన్లో పైసలే చూస్తున్నారు మొత్తం.
పైసలు ఇస్తున్నారు, భక్తి ఇస్తలేరు, ఏం చేస్తలేరు.
పని కూడా అలకగా ఉంటుందమ్మా మీకు పని కూడా అంత పిల్లలను కొంచెం
భక్తి
అందుకోసం అడ్వాన్స్ కూడా ఇస్తుంటున్నావు కదా లక్ష రూపాయలు
ఆడిపించడమే.
అడ్వాన్స్ ఇస్తా అంటున్నారు కదా, కాబట్టి ఇక భక్తి
ఇస్తా అంటున్నావు కాబట్టి అందుకోసమే లక్ష పదివేలు ఇవ్వాలి ఖచ్చితంగా.
తప్పకుండా ఇస్తామా నీకు, తప్పకుండా లక్ష పదివేల జీతము నీకు నెల రాగానే ఇస్తారు.
ఇక
అడ్వాన్స్ ఇప్పుడు లక్ష ఇస్తా, కావాలంటే ఇంకా లక్ష యాభై కావాలన్నా లక్ష యాభై.
అని నువ్వైతే ఆడ భక్తి గురించి వాళ్ళకి చెప్పద్దు, మీకు చెప్పినాం కాబట్టి మళ్ళీ కంపెనీలో
మేము అవన్నీ ఏం చెప్ప లక్ష యాభై ఇస్తా,
అక్కడ చెయ్యం, అక్కడ చెయ్యం,
చెయ్యం.
చలో లక్ష యాభై ఇస్తా, లక్ష యాభై ఇస్తాము అడ్వాన్స్.
అక్కడ చెయ్యం.
సరే సరే ఓకే ఒప్పుకున్నాం
ఓకేనా? చలో ఇప్పటికైనా ఒప్పుకున్నారు కదా, పక్కనేనా?
ఒప్పుకున్నాం, పక్క
భక్తి విడిచిపెట్టుడే.
పక్కనే. కానీ మీరైతే చెప్పొద్దు అక్కడ కంపెనీలో వీళ్ళు.
మేము ఏం చెప్పాం, మీరే ఒప్పుకున్నారా?
ఒప్పుకున్నాం.
ఒప్పుకున్నాం, ఇటు సైడ్ పెట్టేసినాం
భక్తి విడిచిపెట్టిలా పక్క, ఇప్పటి నుంచి
ఇడిసబెట్టినాం,
పక్క పక్క ఏ పక్క ఇటు.
భక్తి లేదు. ఓకేనా? చలో రైట్. మళ్ళీ ఏం చేయొద్దు మళ్ళీ కింద మీద మరి పక్క మాట పక్కనే కదా.
ఏ చెయ్య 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 పక్కనే పక్కనే.
ఓకేనా?
ఓకే నువ్వైతే చెప్పొద్దు అసలు కంపెనీలో.
నేనేం చెప్ప అక్కడ, మీరు మాత్రం ఇవాళ భక్తి క్లోజ్, భక్తి భక్తి విడిచిపెట్టుడే.
మళ్ళీ వచ్చిన అక్కడ కంపెనీలోకి వచ్చిన అక్కడ మళ్ళీ
అక్కడ భక్తి అన్నారు అనుకో మళ్ళీ ఇబ్బంది అయింది,
ఇడిసబెట్టి
ఏ
నన్ను కోపం వస్తుంది మళ్ళీ. ఓకేనా?
మేము కూడా మా సార్కి చెప్పి వస్తాం.
ఓకేనా? పక్కనేనా?
పక్క
రైట్, పక్కనా?
పక్క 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 పక్క.
పక్క మాట మళ్ళీ కింద మీద చేయొద్దు.
ఏ తప్ప
చెయ్యం,
ఓకేనా?
తప్ప తప్ప తప్ప.
చెయ్యం.
అక్కడ చూడు, అక్కడ చూడు, వీడియో చూడు,
వామ్మో ప్రాంకా?
అక్కడ చూడు.
ఓ ఇచ్చదే సార్, గిట్లా చేస్తారా మీరు? ప్రాంకా?
ఇంత ఘోరమా?
పైస కోసం భక్తిని వదిలేసుకున్నాం.
పైసా కోసం భక్తిని కూడా వదిలేసుకున్నాం.
ఓకే, మా వీడియో కోసం చెప్పండి, ఒకసారి లైక్ చేయండి.
భక్తి అంటే
Thank you friends. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే ఓకే ఓకే,
అమ్మతోడు పైస కోసం ఇదంతా భక్తి కూడా వదిలేసుకున్నంత జనరేషన్కి వచ్చింది
పైసలో ఉంది
జనరేషన్ వచ్చింది ఇప్పుడు ఈ కాలానికి.
ఈ పైసా కోసం.
జాగ్రత్త. ఇప్పటి ఇప్పటి జనరేషన్ అట్లా ఉంటుంది, అందుకోసమే వీడియో చేసాం. చూస్తూ ఉండే మా వీడియో.
బాంబ్స్ వచ్చి వామ్మో
మా మా వీడియోని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో చేయండి.
prank అనుకోలేను.
మీ కామెంట్స్ తప్పకుండా అవసరం, మాకు కామెంట్ చేయండి. ఓకేనా?
ఓకే.
Okay done.
Right right.